హలో యూట్యూబ్ వ్యూవర్స్, మీకు ఒక విషయం చెప్పాలని ఈ వీడియో తీస్తున్నా. ఇక్కడ మనకు ఒక మోటారు రిపేర్కి వచ్చింది, సోను మ్యాక్స్ మోటారు. దాన్ని రిపేర్ చేసినాం, అయిపోయింది. కానీ అయితే ఇప్పుడు మీకు ఏం ఏం విషయం చెప్పాలంటే, చాలామంది పైపులు కొనేటప్పుడు సింగిల్ లెంతులు కొంటారు. సింగిల్ లెంతులు అంటే ఇక్కడ ఉంది చూడండి, ఇదిగో క్లాంపులు ఉన్నాయి, సింగిల్ పైపులు కొంటారు. దానివల్ల మనకి అవి దింపడానికి ఉడబీకడానికి ఇబ్బంది అవుతాయి. ఇక్కడ చూసిర్రా, అన్నీ బార్లే ఉన్నాయి చూడండి. ఇరవై ఫీట్ల లెంతులు ఇవి, ఇరవై ఫీట్ల బార్లు. ఇవి ఎంత సులభమో ఇప్పుడు మీకు చూపిస్తా నేను దింపడం అనేది. సో ఇప్పుడు పంపు మోటార్ అయితే నేను సెట్ చేసుకున్నాక దింపేటప్పుడు చూపిస్తా.
పంపు మోటార్ సెటప్ అయితే అయిపోయింది. ఇప్పుడు బోర్వెల్ కేసింగ్లో మోటార్ అనేది దింపుతున్నాము. ముగ్గురం అయితే పట్టాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఆ బార్ పైపునైతే అయితే మేము ఫిట్ చేయబోతున్నాము ఆ పైపుకి అయితే. సో ఫిట్ చేశాక చూడండి ఏ విధంగా బార్ పైప్ అనేది సులభంగా మనము దింపుకోవచ్చు. ఇదివరకు అయితే తెలియదండి ఎవరికి, సింగిల్ పైపులే కొన్నారు. ఇప్పుడైతే మీరు అవగాహన వచ్చినాక కూడా సింగిల్ పైపులు కొనొద్దండి. మీరు కొంటే బార్ పైపులు కొనండి. ఈ విధంగా తాడు వేసుకొని సింపుల్గా దింపుతాము చూడండి. క్లాంపులతో పని లేకుండా, స్టాండ్ కొట్టాల్సిన పని లేకుండా ఏ విధంగా పైపు దింపుతున్నామో చూడండి. మీరు ఈ టెక్నిక్ని ఉపయోగించి మీరు కూడా దింపొచ్చండి. చూసినారా, పైప్ అయితే అయిపోయింది. సో నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోలు.